జూలై ఒకటి నుండి కొత్త క్రిమినల్ లా అందుబాటులోకి రానున్న నేపథ్యంలో వరంగల్ పోలీస్ కమిషనర్ పరిధిలో పోలీస్ కమిషనర్ ఆదేశాల మేరకు వరంగల్ కమిషనర్ పరిధిలో గల పోలీసులకు వరంగల్ ఎల్బీ కళాశాల ఆవరణలో ట్రైనింగ్ క్లాసులు నిర్వహిస్తున్నారు. కొత్త చట్టాలపై పోలీసులకు అవగాహన కల్పించడమే లక్ష్యంగా అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు.
ఈ సందర్భంగా సెంట్రల్ జోన్ పరిధిలోని పోలీసులకు శిక్షణ తరగతులు నిర్వహిస్తున్నట్లు పోలీసు ఉన్నతాధికారులు పేర్కొన్నారు. జూలై ఒకటి నుండి కొత్త క్రిమినల్ చట్టాలు అందుబాటులోకి రానున్నట్లు యూనివర్సిటీ ఎస్ఐ దేవేందర్ శిక్షణ అందించారు.
మనందరూ తెలుసు. మన దీనిలో కొత్తగా ఏముంది అంటే the accused shall be produced before the magistrate court whether having jurisdiction or not. Jurisdiction or not అంటే మనం సపోజ్ ఒక వేరే రాష్ట్రం పోయినాం, వేరే జిల్లా పోయినాం, అక్కడ అరెస్ట్ చేసినాం. ప్రజెంట్ పరిస్థితి ఏంది? అక్కడి నుంచి వెళ్ళి మనం ఇక్కడ తీసుకురావాలి. దీనికి సమయం వృధా అవుతుంది, దాంతోపాటు మెన్ పవర్ వేస్ట్ అవుతుంది. ఒకవేళ వాడు తప్పించుకున్నట్టయితే ఉద్యోగాలకు ఇబ్బంది అవుతుంది. ఇప్పుడు ఏమంటున్నా అంటే అక్కడనే రిమాండ్ చేయొచ్చు, అక్కడనే ఎక్కడైతే అరెస్ట్ చేసినామో అక్కడనే రిమాండ్ చేయొచ్చు అనేది ఇక్కడ కొత్తగా యాడ్ చేసారు. కానీ దానికి సంబంధించిన గైడ్ లైన్స్ ఏంటనేది మళ్ళీ మనకు చెప్తారు. అది కోర్టులు ఇస్తాయా లేదంటే మన డీజీ ఆఫీస్ నుంచి వెళ్ళి సర్కులర్ వస్తుందా అనేది మనం చూసుకోవాలి. ఎట్లా రిమాండ్ చేయాలి? మనకు రిమాండ్ రిపోర్ట్ ఉంటుంది కదా, కన్ఫెషన్ రాయాలన్నా అక్కడ అరెస్ట్ చేసినాక ఈ జైలు రాస్తారా అక్కడ జైలు రాస్తారా, తర్వాత మన పరిస్థితి ఏంది, ఒక ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ కాలేదు మళ్ళీ ఎట్లా కస్టడీ తీసుకోవాలి, ఇవన్నీ దానికి సంబంధించినవన్నీ మనకు వస్తాయి అనేది ఇక్కడ చెప్పారు. ఓకేనా? అంటే అట్లా పెట్టుకోండి, ఏంటంటే తెలిసి ఉండాలి అంతే, తెలిసి ఉండాలి. కానీ అది ఎట్లా సాధ్య సాధ్యం అనేది నెక్స్ట్ మన గైడ్ లైన్స్ మనం చూసుకోవాల్సి ఉంటుంది. ఓకేనా? రైట్. ఇది ఫిఫ్త్ చాప్టర్ అయిపోయింది. ఫిఫ్త్ చాప్టర్ చాలా important.
Police officer irrespective of the rank, any police officer అంటే ఎవరైనా కూడా ఇక్కడ రిక్వెస్ట్, మెడికల్ రిక్వెస్ట్ ఇవ్వచ్చు.
వీలు ఉన్నప్పుడు ఫిఫ్త్ చాప్టర్ చేయండి.
చూసారా? ఇది మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం. Request of any police officer irrespective of the rank. ఓకేనా? అందరికి అర్థమైందా? గుర్తుపెట్టుకోండి. రిజిస్టర్ మెడికల్ ప్రాక్టీషనర్ మెయిల్ అడ్రస్కు, ఈ మెయిల్ అడ్రస్కు మనం మెయిల్ చేసినాం.